ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord అండి. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15 నుంచి చూసుకుందాం. బుద్ధిమంతులతో మాట్లాడినట్లు మీతో మాట్లాడుచున్నాను, నేను చెప్పు సంగతిని మీరే ఆలోచించుడి. మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే గదా. మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయే గదా. మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. రొట్టె ఒకటే గనక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ దేవుడు? వాక్యము, బుద్ధిమంతులతో మాట్లాడినట్టు నేను మీకు చెప్పుచున్నాను, మీరు విని ఆలోచించండి అంటున్నాడు కదా. చెప్పు సంగతి ఏందో ఆలోచించండి. మీరు ఏమని చెప్తున్నాను నేను మీకు? మనమందరము దీవించు ఆశీర్వాదపు పాత్ర అనగా గిన్నె కదా, దీవించేదట. మనం తాగేది ఏంది? దీవించేది. అందులోని మనం త్రాగుచున్నాం కాబట్టి క్రీస్తు రక్తంలో మనం పాలు పుచ్చుకుంటున్నాం కదా. అందరం ఒక రొట్టె తింటున్నాం, ఒక రొట్టె విరుస్తున్నాం కాబట్టి మనం అందరము ఆ ఒక్కటే రొట్టెలో పాలు పంచుకుంటున్నాం కాబట్టి మనం అందరం ఏమై ఉంటున్నాం? ఒక్క శరీరమై ఉంటున్నాం కదా. ఒకటే శరీరంలో మనం ఉన్నాము అంటే మనం ఎవరము? సహోదర భావము కలిగిన వారము. అనగా సహోదరుని భావం కలిగిన మనము సహోదరులను ప్రేమించుకునాలి, కానీ శాపించుకునకూడదు. ఎందుకు శాపించుకున్నదంటే మనం ఏం దాగాం? ఆశీర్వచన పాత్రలోనిది మాత్రం మనం త్రాగాం, కానీ శపించిన పాత్రలోని త్రాగలేము, తృణీకరించిన పాత్రలను తాగలేము, అసహించుకునే పాత్రలు తాగలేము. మనం తాగింది ఆశీర్వాదపు పాత్ర. ఆ ఆశీర్వాదపు పాత్ర ఏది అనగా యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తము. ఆ రక్తములోని ఆశీర్వాదం ఉంది, ఆ రక్తంలోని విజయం ఉంది, ఆ రక్తంలోని విడుదల ఉంది. దేని విషయంలో? దారిద్ర్యం విషయంలో, రోగం విషయంలో కదా. ప్రతి దాంట్లో లోక బంధకాలు, నిత్య నరకాగి గుండంలో నుండి విడిపించే ఆశీర్వచనమైన ఆ పాత్ర యేసు రక్తమై ఉంటుంది. యేసు రక్తంలోని ఆశీర్వాదం ఉండగా ఈరోజు నీవు నెలకొకసారి, వారంకొకసారి ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొంటున్నావు. కానీ ప్రభు ఏమని చెప్పాడు? బుద్ధిమంతులతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నా నా మాట విని మీరు ఆలోచించండి. మీరందరూ ఒకటే శరీరం అయి ఉంటున్నారు. ఎందుకు ద్వేషించుకుంటున్నారు? ఎందుకు దూషించుకుంటున్నారు? దూషణ ద్వారా శపితలు వస్తాయి కదా. దూషణ ద్వారా మనకేమొస్తాయి? అనార్థాలు వస్తాయి. అదే మనం ఐక్యతతో ఉంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఐక్యత కలిగిన వారిని ఆశీర్వదిస్తాను అంటాడు కదా. కాబట్టి మీరు ఐక్యత కలిగి ఉండండి. నా రొట్టెలో నా రక్తంలో పాలు పుచ్చుకున్నారు కాబట్టి మీరు అందరు ఎవరు? ఒకటే శరీరము. ఒక్కటే శరీరం అయి ఉన్న శరీరంను, తన సొంత శరీరాన్ని ఎవరైనా ద్వేషించుకుంటారా? ద్వేషించుకోరు. మరి మీరెందుకు ద్వేషించుకుంటున్నారు అని ప్రభుల వారు మనల్ని అడుగుతున్నాడు. అదే కొంచెం మాటలు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభురాత్రి భోజనం అంటే క్రైస్తవులు యేసు జ్ఞాపకార్థ నిర్వహించే ఒక విందు లేదా సంస్కారం. దీనిని ప్రభు బల్ల సంస్కరణం అంటారు కదా, సంస్కరణ విందు అని కూడా అంటారు. కాబట్టి ఈ విందులో ఎవరు పాల్గొంటారంటే ఈ విందులో ప్రేమ, త్యాగం, క్రీస్తులో ప్రేమ, త్యాగము, విమోచన వంటి క్రైస్తవ సిద్ధాంతాలను మనకి ఎప్పుడైనా గుర్తుకు చేస్తుంది. ఏంటిది? ఏ బల్లలో? క్రీస్తు బల్ల ఆరాధనలలో ప్రేమ, త్యాగం, విమోచన ఇటువంటి గుర్తుకు చేస్తుందంట. ఇటువంటి గుర్తుకు చేస్తున్నప్పుడు మనం జీవితం, మన హృదయములలో ఏముండాలి? ఇతరులను ప్రేమించే గుణం ఉండాలి కదా. త్యాగం, క్రీస్తు కొరకు మన శరీరంలో ఉంటున్నటువంటి దేనినైనాను త్యాగము చేయాలి. త్యాగము చేసి నిలవబడి ఉండాలి ఆయన కొరకు. అప్పుడు మనము దేవుణ్ణి గెలిపించిన వారం మనం గెలుస్తాం. విమోచన అనగా విడుదల కదా. ప్రతి వారిని విడిపించే వారమై ఉండాలి. ప్రేమ ఉంటే విడిపిస్తాం, త్యాగం ఉంటే విడిపిస్తాం కదా. అటువంటి కలిగి క్రీస్తు బలను తీసుకునాలి. అవి మనకున్నాయా లేవా, ఆ లక్షణాలు, ఆ క్వాలిఫికేషన్ మనలో ఉందా లేదని చూసుకునాలి. అప్పుడే ప్రభు బల్ల ఆరాధన సంస్కారంలో ఆ విందులో మనము ప్రవేశించాలి. అందరు తీసుకుంటున్నారు గుంపుల ఏ విందో అన్నట్టు గుంపులో మనము కలిసి తీసుకుంటే తీసుకుంటామని కాకుండా ఆ గుంపుకే మనం ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకోవాలి. ఆ గుంపులను మనం ఒక ప్రత్యేకమైన విధానంలో ఉండాలి. ఆ గుంపుకే మనము ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని తీసుకురావాలి. కాబట్టి ఈ విందులో వారు పాల్గొన్నారు కదా, కాబట్టి గుర్తుంచుకునాలి. మనం మొదటిది ఒకటి చూసుకుందాం, ఒక 5 వచనాలు ఇక్కడ. యేసుక్రీస్తు తన శిష్యులను ప్రేమించినట్లు ఇతరులను కూడా ప్రేమించాలని ఆయన బోధించిన దాన్ని పాటించడానికి ఈ భోజనం ఏర్పాటు చేశాడు. ఒకటోది కదా. ఏం ఏర్పాటు చేశాడు ఇక్కడ? యేసుక్రీస్తు శిష్యులను ఎట్లా ప్రేమించాడో మీరు కూడా ఇతరులను ప్రేమించాలి అని ఆయన ప్రభు రాత్రి భోజనం ఏర్పాటు చేశాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన, మీరు ఇతరులను ప్రేమించు. సువార్త, ప్రేమపూర్వకమైన సువార్త, ప్రేమపూర్వకమైన శుభవార్త, ప్రేమపూర్వకమైన పరలోక రాజ్యం, ప్రేమపూర్వకమైన విడుదల, అక్కడ ప్రేమపూర్వకమైన ఆదరణ కదా, ప్రేమపూర్వకమైన ఆశీర్వాదపు గిన్నె, దానిని చూపించమని అంటున్నారు అని అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? రెండవది ఆయన ఫస్ట్ మొదటిది ఏంటంటే ఆయన లక్ష్యం అది. రెండవది ఆయన ఉద్దేశం. ప్రేమ, త్యాగం, విమోచన వంటి అంశాలను గుర్తు చేసుకోవడం మరియు దేవుని కృపను పొందడం ఈ విందు యొక్క ఉద్దేశం. ఇవి గుర్తు చేసుకునాలి. ఇదొకటి. మూడవది ఏం చూసుకున్నట్లయితే పేర్లు ఉంటాయి కదా మనకు అక్కడ. ఈ విందును ప్రభురాత్రి భోజన సంస్కారం అని అంటాం కదా. ఇంకా నానా విధమైన పేర్లను కట్టి మనము పిలవడానికి ఏ మాత్రము కూడా వీల్లేదు అక్కడ. క్రైస్తవ సంఘాలు ప్రభురాత్రి భోజనాన్ని సాధారణంగా ఆదివారం నిర్వహిస్తారు. ఇది యేసుక్రీస్తు మరణాన్ని, త్యాగాన్ని గుర్తుకు చేసుకునే ఒక ముఖ్యమైన సంఘటనగా చూస్తాం కదా. కానీ ఆనాడు ఇంటింట రొట్టె విరిచారు. ఇంటింట కదా, ఇంటింట రొట్టె ఎందుకు విరిచారు? ఇంటింట కూడుతూ రొట్టె విరిచారు. అంత ఐక్యత కలిగి ఉన్నారు. ఈ రోజులో మనకు ప్రేమ లేకపోతే, సొంత సహోదరుని సహోదరిని మనము ద్వేషిస్తే, ద్వేషించిన తర్వాత సంస్కరణలను మళ్ళా సంస్కరణలో మనం పాల్గొంటే ఏమాత్రం కూడా మనకు ఆశీర్వాదము రాదు. అది ఆశీర్వాదపు గిన్నెలోని తాగిన నీవు ఇతరులను కూడా స్నేహితుల వలె భావించాలి. ఒకే బల్లలో చేయి వేస్తావు, పక్కనున్నోడితో మాట్లాడవు. ఒకే బల్లలో చేయి వేస్తావు, పక్కనున్నోడిని ద్వేషిస్తావు. ఒకే బల్లలో చేయి వేస్తావు, పక్కనున్నోడిని దూషిస్తావు. ఒకటే బల్లలో చేయి వేస్తున్నావు. ఆశీర్వాదపు గిన్నె అది, శపితమైన గిన్నె కాదు. అందులో నుంచి నువ్వు ఆశీర్వాదం తీసుకునాలంటే ఆయన ప్రేమ ఏమైతే చెప్పాడో అది పక్కవాన్ని నువ్వు ప్రేమించి క్రియల మూలంగా చూపించు. ఆ ప్రేమలోనే ఇదంతా మనకు సాధ్యమవుతుంది. ఆ ప్రేమలోనే మన ఇంటికి ఆశీర్వాదం వస్తుంది. రావాలి రావాలి ఆశీర్వాదం అంటాం, కానీ శాపాన్ని పోగొట్టుకోం మనం. ఇంకా ఈ మితముగా శాపాన్ని మనం కొని తెచ్చుకుంటాం. ఎప్పుడు తెచ్చుకుంటాం అని అంటే క్రీస్తును అనుసరించడం లేదు. అనగా క్రీస్తు బల్ల సంస్కరణ రీతి మనం అనుసరించవలసిన రీతిలో అనుసరించట్లేదు. అనుసరించిన రీతిలో మనం అనుసరిస్తే మన ఇంటికి ఏమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. ఎలా వస్తుంది? అది ఆశీర్వాదపు గిన్నె. ఆ గిన్నెని, ఆ పాత్ర అనగా యేసుక్రీస్తు, ఆయన రక్తం మనతో వస్తుంది. ఆయననే ఆశీర్వాదము. ఆయన ఎక్కడుంటే అక్కడ ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు జరుగుతుంది. ఆయన ఎక్కడుంటే అక్కడ స్వస్థత, ఆయన ఎక్కడుంటే అక్కడ తారుమారైపోయిన జీవితాలు స్థిరపరచబడతాయి, కూలిపోయిన కుటుంబాలు కట్టబడతాయి. ఆయన ఎక్కడ నిలబడితే అక్కడనే దైవ కార్యము జరుగుతుంది, దైవాత్మ ప్రేరేపణ చేత జరుగుతుంది. కాబట్టి దైవ కార్యము జరుగుతున్న సమయాలలో ఎప్పుడైతే ప్రభు బల్ల సంస్కరణ జరుగుతుందో అక్కడ మనం తప్పకుండా మన సొంత సహోదరులను ప్రేమించాలి. త్యాగమును వీటిని జ్ఞాపకం చేసుకొని ప్రభు ఏ విధంగా చేశాడు, ఆయన బుద్ధిమంతులకు చెప్పినట్లు ఏ విధంగా చెప్పాడు, అది మేము వినాలి, మేము పాటించాలి అని ఇక్కడ దైవవాక్యమును చూడాలి. కాబట్టి ఈరోజు బల్ల యొద్దకు సమీపిస్తున్న మనము మొదటగా పశ్చాత్తాపడి కన్నీరు కార్చి హృదయాన్ని శుద్ధీకరించుకొని కడుక్కొని, ప్రభువా నీ బల్ల యొద్దకు నేను వస్తున్నాను, నువ్వు నన్ను దర్శించు కదా, నీవు నన్ను దర్శించి నన్ను క్షమించి.